హలో అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో ఫామ్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నానండి. ఇప్పుడు మీరు చూసేది వచ్చేసరికి మొత్తం 18 ఎకరాల మామిడి తోట అండి. ఇందులో మామిడి మొక్కల వయసు వచ్చేసరికి 3 నుంచి 4 సంవత్సరాల వయసు గల మొక్కలు ఈ పొలంలో ఉన్నవి. ఇందులో వచ్చేసరికి 2 బోర్లు కూడా ఉన్నవి. ఒక వాటర్ ట్యాంకు ఒకటి, బోరు నుంచి వాటర్ ట్యాంకులోకి నీళ్లు పైపుల ద్వారా చేసి అక్కడి నుంచి డ్రిప్ ద్వారా ప్రతి ఒక్క మొక్కకు కూడా నీటిని అందిస్తున్నారు. ఇక సాయిల్ పరంగా చూస్తే పొలం మొత్తం కూడా ఇదే విధంగా మంచి ఎర్రటి నేలండి. మీరు వీడియోలో చూసే విధంగా ల్యాండ్ మొత్తం కూడా ఇలాగే ఉంటుంది. ఇక సింగరాయకొండ టౌన్ నుంచి కేవలం 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ పొలం అయితే ఉంది. అలాగే ఒంగోలు నుంచి 35 కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ ఉంది. ఇక ధర చూసుకుంటే ఒక ఎకరం ధర 25 లక్షలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే నెగోషియబుల్ అండి. ఇక లొకేషన్ పరంగా చూస్తే సింగరాయకొండ మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. మీకు ఈ ల్యాండ్ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మామిడి తోటపై ఆసక్తి ఉన్నవాళ్ళు వీడియో చివరి వరకు చూసి మీ నిర్ణయం మాకు తెలపగలరు. Thank you.